నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రేపటి నుండి రెండు వేల ముప్పైవ సంవత్సరం వరకు వృషభ రాశికి జరగబోయేది ఇదే. తెలిస్తే ఆశ్చర్యపోతారు. వృషభ రాశి జీవితంలో శుభదినాలు ఏమిటి, అశుభదినాలు ఏమిటి, ఏ దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు అనేవి వీళ్ళు పాటించాలి, ఈ వృషభ రాశి వ్యక్తులకు విద్యా జీవితం, వృత్తి జీవితం, ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితం ఎలా ఉంటుంది, ఆర్థిక పరంగా వీరికి ఎటువంటి మార్పులు ఉంటాయి, ప్రేమ, పెళ్లి, కుటుంబ జీవితం, ఆరోగ్యపరమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వృషభ రాశి వ్యక్తులు ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే అన్ని అంశాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి మేము కోరుకునేవి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు అందరూ కూడా వృషభ రాశికే చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వారి గురించి మనం చూసినట్లయితే గనుక వీరికి బంధాలు, అనుబంధాలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా వీరికి ఎవరైతే మేలు చేస్తారో వారిని ఎట్టి పరిస్థితుల్లో వీరు మర్చిపోనే మర్చిపోరు. జీవితకాలం పాటు గుర్తుపెట్టుకుంటారు. ఎవరు ఏ సహాయం చేసినా కానీ ఆ సహాయం చేసిన వాళ్లకు తిరిగి వీరు రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నము చేస్తారు. కొత్త వాళ్ళు ఎంతమంది పరిచయమైనా కానీ పాత బంధుత్వాలను, పాత స్నేహాలను వీరు మర్చిపోనే మర్చిపోరు. వీరికి ఉన్న అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో కొత్త విజయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు ఈ అలవాటు కారణంగానే ఎప్పుడూ సక్సెస్ఫుల్గా ఉంటారు. వృషభ రాశి వ్యక్తులు తమ బాధను, బాధ్యతలను ఇతరులకు అస్సలు వివరించరు. బాధలను తమ మనస్సులోనే దాచుకుంటారు. అయితే ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వలన వీరికి విరోధాలు కూడా తలెత్తుతాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి కొన్నిసార్లు విఫలం అవుతూ ఉంటారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. వృషభ రాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో అధికంగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవం కలిగి ఉంటారు. వృషభ రాశి వాళ్లకు ముఖ్యంగా రేపటి నుండి కూడా గ్రహస్థితి అనేది చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా వీరికి శుక్రగ్రహ అనుగ్రహం విపరీతంగా పట్టబోతూ ఉంది.
వృషభ రాశి విద్యార్థులకు విద్యా జీవితంలో హయ్యర్ ఎడ్యుకేషన్లో బాగా రాణిస్తారని చెప్పుకోవాలి. అదేవిధంగా ఉన్నత విద్య కోసం మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. విద్యార్థులకు ఇప్పుడు బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. కంప్యూటర్ టెక్నాలజీ మరియు కమ్యూనికేషన్ ఇలాంటి వాటిలో ఏదైనా కోర్స్కు మీరు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఉంటే, అలాగే అకౌంట్స్, ఫైనాన్స్ విద్యార్థులందరికీ కూడా విద్యా జీవితం అనేది చాలా బ్రహ్మాండంగా మారుతుందనే చెప్పుకోవాలి. అంటే విద్యార్థులకు గత నెల కంటే కూడా ఇప్పుడు విద్యలో చాలా బాగా రాణించగలుగుతారు. ఎక్సలెంట్గా వీరి లైఫ్ అనేది ఉంటుంది. వృషభ రాశి వ్యక్తులకు ప్రేమ విషయంలో మీరు ఎవరినైతే ఇష్టపడిన వ్యక్తులు ఉంటారో వారు డెవలప్ అవ్వడం, ఈ సమయంలో మీరు బహుదూరం ప్రయాణం చేయడం, కాకపోతే రవి కుజ యొక్క అనుగ్రహం కారణంగా ప్రేమికుల మధ్య కొన్ని ఈగోస్ లాంటివి వచ్చిపోతూ ఉంటాయి. అంతే తప్ప ప్రేమలకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఇక వృత్తి ఉద్యోగ విషయంలో ఈ వృషభ రాశి వ్యక్తులకు మొదట ఉద్యోగపరంగా వీరు దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. కొన్ని సెమినార్స్, మీటింగ్స్కి అటెండ్ చేయాల్సి వస్తుంది. మరి కొంతమందికి ఈ సమయంలో ఉద్యోగంలో స్థాన మార్పులు లేదా ఉద్యోగ మార్పులు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వృత్తిపరంగా విదేశాలకు వెళ్ళే అవకాశము ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి వ్యాపారపరంగా అనుకూలత పెరుగుతుంది. వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులను మీరు అధిగమించగలుగుతారు. ముఖ్యంగా ఎవరైతే ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ వ్యాపారస్తులు ఉంటారో మీరు అనుకున్న దానికంటే కూడా మీ వ్యాపారం అనేది నెమ్మదిగా సాగినా కానీ అది త్వరగానే తొలగిపోయి మీ వ్యాపారం అనేది వేగం పుంజుకుంటుంది. నెమ్మదనం అనేది తొలగిపోతుంది. మీకు ఆర్థిక పరంగా చక్కటి లాభాలు కూడా ఉంటాయి. మూడు నాలుగు ఆదాయ మార్గాలను కూడా మీరు పెంచుకునే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ రాశి వ్యాపారస్తులకు మీ వ్యాపారం అనేది అభివృద్ధి చెందే అవకాశం అద్భుతంగా కనిపిస్తుంది. అదేవిధంగా గతంతో పోల్చుకుంటే గనుక ఇప్పుడు వ్యాపారం అనేది చాలా అద్భుతంగా సాగుతుంది అనే చెప్పుకోవాలి. ఈ వృషభ రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా చూస్తే గనుక ఆదాయం అనేది అనుకూలత ఉంటుంది. ఖర్చులు కొంచెం తగ్గించుకుంటే మీకు సేవింగ్స్ బాగా పెరుగుతాయి. ఈ సమయంలో ప్రయాణాలు చేసే విషయంలో జాగ్రత్తలు మీరు పాటించాలి. అలాగే మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వృషభ రాశి వ్యక్తులకు పెట్టుబడుల విషయంలో చూస్తే పెట్టుబడులకు చాలా అనుకూలమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి.
అలాగే మీ కుటుంబ సభ్యుల సలహాలు, అనుభవం ఉన్న పెద్దల సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తాయని చెప్పుకోవాలి. ఆరోగ్యం విషయంలో ఈ వృషభ రాశి వ్యక్తులకు అజీర్ణం, మోకాళ్ళ నొప్పులతో ఎవరైతే బాధపడుతున్నారో అవి తొలగిపోతాయి. మీ ఆరోగ్యం చక్కగా కుదుట పడుతుంది. వృషభ రాశి వ్యక్తులకు ఆరోగ్య సమస్యలు తొలగి అనుకూలత ఏర్పడుతుంది. ఈ సమయంలో ఎవరైతే కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే గనుక మీ ప్రయత్నాలు ఇప్పుడు తప్పకుండా ఫలిస్తాయి. ఈ వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో సమాజంలో గౌరవం బాగా పెరుగుతుంది. వీరికి సంతానపరంగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. అద్భుతంగా మీరు వ్యాపారంలో చక్కటి లాభాలను పొందుతారు. దాంపత్య జీవితం కూడా అన్యోన్యంగా సాగుతుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మీకు ప్రేమ బాగా పెరుగుతుంది. విడిపోయినటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో కలుస్తారు. ఇక అదేవిధంగా సంతానం కలగడం లేదని బాధపడే వాళ్ళకి చక్కటి సంతాన వృద్ధి ఉంటుంది. కొత్తగా ఏదైనా వ్యాపారం పెట్టాలి అనుకునే వారికి కూడా ఇప్పుడు మీ వ్యాపారం అనేది తప్పకుండా ప్రారంభించగలుగుతారు. వృషభ రాశి వ్యక్తులకు ఎటు చూసిన అనుకూలత బాగా ఏర్పడబోతూ ఉంది. ప్రయాణాలు చేస్తారు. ఏది ఏమైనప్పటికీ వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయం చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా ఈ వృషభ రాశి వ్యక్తులు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే, ప్రతిరోజు కూడా శివుడికి పూజ చేస్తే చాలా మంచిది. అదేవిధంగా ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయిస్తే మీ కోరికలు తీరుతాయి. నవగ్రహ దోషాలు తొలగిపోవడం కోసం ఒక శనివారం రోజున నవగ్రహ పూజ చేస్తే గ్రహశాంతి కలుగుతుంది. చూశారు కదా వృషభ రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు ఉండబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.